ఓకే రండి.
నేను మా అబ్బాయి ఇంట్లోనే ఉంటాం. మా అబ్బాయికి ఇద్దరు ఆడపిల్లలు, నాకు ఇద్దరు ఆడపి ఇద్దరు ఆడపిల్లలు అయితే పిల్లలు పెళ్లి చేసాను. వాళ్ళు ఎటు వాళ్ళు అటు పోయారు, పిల్లోడు పెళ్ళి అయింది. ఇక వాళ్ళు నేను ఈ గదులు ఈ ఇంట్లోనే ఉంటున్నాం. బయటికి వెళ్ళిపోయి మేము అటు బాగా మన పంటలు అయ్యే కాళ్ళే వెళ్ళిపోయి అటు మేపుకుంటూ వస్తాం. రెండు నెలలు మూడు నాలుగు నెలలు మూడు నాలుగు నెలలు మూడు నెలలు.
రండమ్మా, రండి కూర్చోండి. ఏంటా మీ పిల్లల?
అవునండి. ఈ కొడుకు ఏం కోళ్ళండి, కొడుకు ఇదిగో ఈ పిల్ల, అది ఆ పిల్ల,
కోడలు కొడుకు, మీరిద్దరు కూతురు నీకు.
కూతుళ్ళు.
నువ్వేం చదువుతావమ్మా?
Fourth.
నువ్వు First class.
First class.
వీళ్ళిద్దరు ఇది మీ ఓకే.
వాళ్ళు మా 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 తమ్ముడు గారి పిల్లలండి వాళ్ళు.
నువ్వేం చేస్తావా?
నేను విజయవాడ పవర్ గ్రిడ్లో ఎలక్ట్రీషియన్ చేస్తాను, out source.
Out sourcing job చేస్తావు. నువ్వేం చదువుకున్నావమ్మా?
నేను టెన్త్ చదివానండి.
ఎంత నువ్వు అదేం చదువుకున్నావు?
టెన్త్ చదివాడండి.
టెన్త్ చదివాను.
టెన్త్ వరకు చదువుకున్నావు. నువ్వమ్మా ఎంత చదువుకున్నావు?
Thanks sir మీరు వచ్చినందుకు.
ఓకే అమ్మా, గుడ్.
వచ్చిన చాలా ఆనందంగా ఉంది.
ఫ్యామిలీ అంతా వస్తున్నా.
చాలా మాకు ఆనందంగా ఉంది, ఆనందంగా ఉంది.
అమ్మా బాగా చదువుకున్నావా?
అదే
ఏం చదువుతున్నావు?
First class.
First class. నువ్వు First class.
First class. U K G.
U K G. ఎక్కడ?
U G.
నూజివీడులో. ఏం ఏం నేర్చుకున్నావు?
స్కూల్
స్కూల్లో నేర్చుకున్నావు కదా, స్కూల్కి పోతున్నావు కదా, ఒకటి రెండు వచ్చినా
వచ్చు కదా.
వచ్చా?
చెప్పు చెప్పు, సిగ్గుపడ.
నేను అడగనులే, సిగ్గుపడద్దు, ధైర్యంగా ఉండు. ఏంటమ్మా నువ్వు బాగా చదువుకుంటున్నావా? ఫస్ట్ క్లాసా? ఏమేం చెప్తున్నారు స్కూల్లో?
అక్షరాలయ.
అక్షరాలు చెప్తున్నారా? ఇంగ్లీషా తెలుగా? ఇంగ్లీష్ కూడా చెప్తున్నారా? ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఇది. తెలుగు నేర్చుకుంటున్నావా లేదా? నేర్చుకుంటున్నావా? ఇంట్లో తెలుగులో మాట్లాడతావా, ఇంగ్లీష్లో మాట్లాడతావా?
తెలుగులో.
తెలుగు. నువ్వేంటమ్మా?
First class.
First class. బాగా చదువుకుంటున్నావా? నీ పేరేంటి?
Dakshita Sai.
Dakshata. సరే, ఏమవుతావు చదువుకొని?
Doctor.
Doctor అవుతావు. ఏంటమ్మా నువ్వు ఎన్నో క్లాసు?
Fourth.
Fourth.
ఈవిడికి మీరంటే చాలా ఇష్టం అండి.
నీ పేరేంటమ్మా? ఏమవుతావు?
C M.
సీఎం అవుతావు.
అవన్నీ.
నా కుర్చీ కేసులు పెడుతున్నావు. పెద్ద సీఎం అవుతావు, నమ్మకమేనా? గుడ్. ఎందుకు సీఎం అవుతావు? దేనికోసం సీఎం కావాలి? సీఎం ఏం చేస్తావు? ప్రజలు చల్లగా చూసుకుంటావా? ఇప్పుడైతే బాగా చదువుకుంటున్నావు, బాగా చదువుకోవాలి. ఓకే. నువ్వేంట్రా, నువ్వేమవుతారా? పోలీస్ అవుతావా, ఇంజనీర్ అవుతావా, డాక్టర్ అవుతావా? ఏమవుతారా? గుడ్.